నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
చట్టసభలు ఎలా పనిచేస్తాయి, ప్రజా సమస్యలపై చర్చలు ఎలా జరుగుతాయి అనే అంశాలపై విద్యార్థులు శుక్రవారం అసెంబ్లీలో స్వయంగా వీక్షించారు. సుమారు రెండు వందల మంది విద్యార్థులు శాసనసభను సందర్శించి సభా వ్యవహారాలను ప్రత్యక్షంగా తిలకించారు. Speaker Ayyanna Patrudu, deputy speaker Raghuramakrishnaraju మరియు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు విరామం సమయంలో విద్యార్థుల వద్దకు వెళ్లి వారిని పలకరించారు. ఉన్నత లక్ష్యాలతో చదువుకుని దేశాభివృద్ధిలో భాగస్వామ్యులు కావాలని వారు ఆకాంక్షించారు. అనంతరం వారితో గ్రూప్ ఫోటోలు దిగారు. ప్రజాస్వామ్య వ్యవస్థపై అవగాహన పెంచుకునేందుకు ఈ పర్యటన ఎంతగానో దోహదపడిందని విద్యార్థులు తమ అనుభవాలను పంచుకున్నారు. ఈ చొరవ పట్ల విద్యార్థులు, ఉపాధ్యాయులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మీరు పక్కన కూడా పిలిస్తే బాగుంటుందిగా. చూసారా? ఏ స్కూల్ అమ్మా?
అంటే ఒకటే యూనిఫామ్.
Government government school uniform.
అదే రవి వస్తే బాగుంటుంది.
ఫస్ట్ టైం రావడం.
చాలా హ్యాపీగా ఉంది సార్. మేము ఇంతవరకు ఇంత వయసు వచ్చినా మేము చూడలేదు పిల్లల్ని, ఇప్పుడు ఇప్పుడే తీసుకురాగలిగాము.
Very good.
First time చూడటం.
అంటే వీళ్ళకు కూడా అవగాహన ఉంటుంది. హౌస్ ఎలా రన్ అవుతుంది.
సార్, ఇక్కడ పెడదాం సార్, ఫోటో ఇక్కడ పెడదాం సార్. సార్, సార్, ఒకసారి Smile, smile.
అవడ్రా. Okay.
Okay sir.
First well, a very good morning to our respected speaker sir, our C M sir Chandrababu Naidu sir, our Deputy C M Pawan Kalyan sir, and our Educational Minister Nara Lokesh sir. A very heartful thanks to you all. నా పేరు అనంత, నేను ప్రసాదంపాడు నుంచి వస్తున్నా. మా స్కూల్ పేరు వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్. మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు మన గవర్నమెంట్కి చాలా thanks. మెయిన్గా మన స- చంద్రబాబు నాయుడు సార్కి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్కి, మన ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ సార్కి చాలా thanks. మేము మొదటిసారి చూస్తున్నాం ఇది. మాకు ఇంత మంచి ఆపర్చునిటీ రావడం మా లైఫ్లోనే ఫస్ట్ టైం. మేము ఒకసారి మా స్కూల్లో కూడా ఇలా మోక్ పార్లమెంట్ అనేది పెట్టుకున్నాం. అక్కడ దాని ద్వారా మనం కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నాం. సో ఇప్పుడు మాకు తెలిసింది డెసిషన్స్ ఎలా జరుగుతాయి, ఎలా తీ- చేస్తారు, బిల్ ఎలా పాస్ అవుతుంది అని ఇప్పుడు మనం క్లియర్గా అర్థం చేసుకున్నాము. మేము మన ఫైనాన్స్ మినిస్టర్ గారితో కూడా ఇంటరాక్ట్ అయ్యాము. ఆయన కూడా చాలా బాగా మాట్లాడారు మాతో. అండ్ లాస్ట్గా మన స్పీకర్ అయ్యన్ గారికి చాలా thanks, మాకు ఇంత గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. మీ అందరికీ చాలా thanks. And మన గవర్నమెంట్ కూడా చాలా thanks చెప్పుకుంటున్నాం.
A very good afternoon, good morning to everyone, and thank you so much, sir. Respected Honorable Speaker, sir, respected C M Chandrababu Garu, and respected Deputy C M Pawan Kalyan Garu, and Education Minister Nara Lokesh Garu. Uh, firstly, మీ అందరికీ చాలా thanks మాకు ఇంత మంచి గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. And as we conduct mock parliament in our school, we got really inspired by you, sir. And Speaker Ayyanna Patrudu గారికి చాలా thanks మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. మాకు ఇలా ఇంకా ఎక్కువ ఆపర్చునిటీస్ రావాలని కోరుకుంటున్నాము. ఇది మా లైఫ్లో ఎవర్ ఫస్ట్ టైం ఒక అసెంబ్లీని మేము విజిట్ అవ్వడం. చాలా thanks మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు, and thank you so much.
A very good morning to one and all. I am from Vivekananda English Medium School, Prasadampadu. First of all, thanks to Speaker, Deputy Speaker, Chief Minister, Deputy Chief Minister, Minister Nara Lokesh, and very thankful. Because of them, we have got this opportunity to see what will happen in the assembly. Previous year, we have conducted mock parliament in our school. We have done a little bit. Now we understood in this assembly what happens and what how the decisions take place. Now this year, I think we will do a big more than the previous year. Thankful to Speaker Ayyanna Patrudu గారికి.